కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టింది. దాంతో వెంటనే బస్సులో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. బస్సు వేగంగా కాలిపోయింది. దాంతో బస్సులోని ప్రయాణికులలో 17 మంది వరకు సజీవ దహనమైపోయారు. బస్సు మంటల్లో పూర్తిగా కాలి బూడిదైపోయింది. ఈ బస్సు బెంగళూరు నుంచి గోకర్ణ వెళ్తున్నట్లుగా తెలిసిందే. గాయపడిన వారిని సిరాలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం రెస్క్యూ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ప్రమాదం తెల్లవారుజామున 3 గంటలకు జరగటం వల్ల ప్రయాణికులు నిద్రలో ఉన్నారు. లారీ ఢీకొట్టగానే వెంటనే మంటలు చెలరేగిపోయాయి. ప్రయాణికులు తప్పించుకోలేని పరిస్థితి దాపురించింది. నిద్ర నుంచి మేలుకొనే లోపే చాలా మంది చనిపోయారని తెలుస్తోంది.